Mahesh Babu అన్న ఇలాంటి ట్విస్ట్ ఇస్తాడని అస్సలు అనుకోలేదు నేనైతే. అసలు జరిగిన మాట అంటే నిన్న మహేష్ బాబు అన్న బర్త్డే సందర్భంగా కొన్ని కొన్ని సినిమా రీ రిలీజ్ అయ్యాయి. అతడు కానీ సో వేరే వేరే సినిమాలన్నీ ఇట్లా రిలీజ్ అయినాయి. సో దానికి సంబంధించిందే ఈరోజు ఒక పోస్టర్ వచ్చింది. మన రాజమౌళి గారు మరియు మన మహేష్ బాబు అన్న నటిస్తున్న కొత్త సినిమా ఉంది కదా, Ssmb twenty nine. అయితే ఆ సినిమా నుంచి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. అదే ఈ పోస్టర్ అనమాట. చూడండి ఒకసారి. డీటెయిలింగ్ చాలా చాలా అంటే చాలా డీటెయిలింగ్ ఇచ్చారు. రక్తం, బ్లడ్. ఇక్కడ నాకు చెప్ తెలిసిన విషయం ఏమిటంటే ఈ కార్నర్ చూసారా, మొత్తం బ్లడ్ అనేది బాయిల్ బాయిల్ అయ్యి వస్తుంది. సో టోటల్లీ ఇట్లా బాయిల్ అని వస్తుంది కదా. సో అక్కడేముందంటే రక్తం కారుతుంది. ఖచ్చితంగా ఇది ఫైట్ సీన్లోనే ఒక ఫోటో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా చెప్పాలంటే రుద్రాక్ష, ఇక్కడ కరుంగి కరంగిని మాల ఉన్నది కదా, కరంగిని మాల ప్లస్ శివుడి తిలకం ఉన్నది, ఇంకా ఇక్కడ అమృతం ప్లస్ ఇవి శూలాలు ఉన్నాయి, మళ్ళీ నంది. సో దేనికి ప్రతీక కింద మనకి మళ్ళీ దగ్గర నుంచి చూస్తే ఇక్కడేమో రుద్రాక్ష ఉంటుంది. సో దాదాపుగా ఇంకా రిఫరెన్స్ ఏమి ఇచ్చారంటే సినిమాకు తగ్గినట్టే రిఫరెన్స్ ఇచ్చారు. ఇక్కడ రుద్రాక్ష చూసారు కదా, ఈ కరంగులి మాల కింద ఈ శివుడి తిలకం, శివుడిని రిఫరెన్స్ చేస్తూ ప్రతి ఒక్క దాన్ని రిఫరెన్స్ చేస్తూ శివుడికి ఎలాంటి ఇష్టం ఏమంటుంది అనేది చాలా రిఫరెన్స్ చేస్తూ చూపెట్టారు. ఇంకా చెప్పాలంటే ఈ ఖచ్చితంగా ఈ శివుడి కోసం వెతుకుతాడా, లేకుంటే శివుడు ఇచ్చిన ఆధారంగా అంటే శివుడి మైథాలజీ సినిమాలాగా తీస్తున్నారా అని అనిపించేలాగా తీశారు అని ఈ ఫోటో తీశారు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మైథాలజీ స్పిరిచువల్ అంటే స్పిరిచువల్ మూమెంట్లో శివుడి గురించి అయితే చాలా వరకు తీయలేదు. కృష్ణుని గురించి తీశారు, రాముడి గురించి తీశారు, కానీ శివుడు ఏం చేశాడు, మన ప్రపంచానికి ఏం చేయబోతాడో చేశాడు, ఎలాంటి అవశేషాలు ఇచ్చాడు, ఎలాంటి ఆయుర్వేదిక్ ఇచ్చాడు, ఎలాంటి కాపాడాడు అనేది దాని గురించి. అంటే శివుడు ఇప్పుడు ఏదైనా గ్రామం కానీ ఏదైనా సిటీ కోసం ఇతను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రాజమౌళి గారు ఏం చెప్పారంటే పర్యటన ప్రపంచ యాత్రలో తిరుగుతూ ఉంటాడు అంటున్నాడు కదా, అయితే దేనికోసం తిరుగుతాడు అంటే శివుడు ఇచ్చిన రిఫరెన్స్ పట్టుకొని తిరుగుతాడా, లేకుంటే శివుడు ఎక్కడైనా దాచి ఉంచిన వస్తువు కోసం తిరుగుతాడా అనేదే ఈ సినిమా అనిపిస్తుంది నాకు అదే. సో దీని గురించి మీరేమనుకో కింద కామెంట్ చేయండి ఒకసారి. ఇంకా చెప్పాలంటే ఇంకో పోస్టర్, ఇంకా ఫుల్ పోస్టర్ రాలే కానీ దీన్ని ఏఐతో డిజైన్ చేశారు కొంతమంది. సో ఇన్స్టాగ్రామ్లో ఫుల్ వైరల్ అవుతుంది ఇది అయితే. సో ఫుల్ పేజ్ ఫోటో అన్నట్టు చూడండి ఒకసారి, ఫుల్ పేజ్ ఫోటో. సో ఈ ఫోటోను కూడా చాలా రిఫరెన్స్ చేస్తున్నారు. అంటే ఇక్కడ తల తలకాయ మీద నొప్పి అంటే గాయమైనట్టు, రక్తం కారినట్టు కొంచెం ఏఐతో చేస్తారు కానీ చాలా బాగుంది. సో ఇదే నిజం అనుకోవచ్చు, చెప్పలేము ఎట్లా ఉంటుంది అనే ఫేస్ రివీల్ అనేది. సో దీని గురించి ఇంకా అప్డేట్ అనేది ఖచ్చితంగా కింద చూడండి ఒకసారి. గ్లోబల్ అంటే ఒక వేరే హిస్టరీ, ఇంకో హిస్టరీ అనేది రిపీల్ చేస్తున్నారు. నెక్స్ట్ నవంబర్ నవంబర్లో ఖచ్చితంగా దీని గురించి పెద్ద యాక్షన్ ఉంటుంది, ఒక పెద్ద అంటే రివీల్ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చాలామంది వెయిట్ చేస్తున్నారు, అందులో నేను కూడా. సో ఖచ్చితంగా మన ఛానల్ని ఇలాంటి మోర్ అండ్ మోర్ వీడియోస్ కోసం పక్కా సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, చూసి వెళ్ళుకోకండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, thank you, bye.